చోట ఏదో పెట్టారండి అది.
మమ్మల్ని వీడియో తెస్తున్నావే?
అందరినీ తీస్తున్నా.
నేను మమ్మీని కాదమ్మా, అక్కడ ఉంది. ఎత్తుకో అన్నయ్య, ఎత్తుకోవాలంట. అది బాగుంది. ఇక్కడ ఈ బ్యాక్గ్రౌండ్ వచ్చేలా దిగుదామా? ఈ బ్యాక్గ్రౌండ్ వచ్చేలా దిగుదామా? సెల్ఫీ నించోండి.
ఇటు నుంచి తీసాయి సెల్ఫీ నీ ఫోన్.
ఓ, నా దగ్గరే ఉంది.
ఛార్జింగ్ అయిపోయింది ఆల్రెడీ. బాబు ఇచ్చిన బాబు.
ఉషా, ఉషా, రన్నింగ్ కామెంటరీ ఏమైనా చెప్తావా?
రన్నింగ్
రన్నింగ్ కామెంటరీ ఏమైనా చెప్తావా?
నేనేం చెప్పను.
నీకు తెలుసు కదా ఉషా.
హారిక చెప్పింది. మరి నీ ముఖమే వెన్నెల. నువ్వైనా వాయిస్ ఇస్తావుగా సపరేట్గా, ఇవ్వవా?
చూడాలి.
ఉందా? ఏమైంది?
ఇప్పుడు అట్లా పెట్టుకో, అట్లా చేయకు.
ఏమైందిరా?
చాలా ఇన్నర్ది ఉంటుంది కదా, టైట్గా పట్టిందంట.
ఓ, అది ఒరుసుకుపోద్ది.
వరుసకు తడిసిపోయింది, దురద పెడుతుంది.
అంతే వచ్చింది.
అది యూజ్ చేసేది ఇక్కడ అక్కడ అట్లా ఉంటుంది. వెనక హుక్స్లు పెట్టడమే, స్టార్టింగ్ పెట్టాల్సింది ఎండింగ్ పెట్టి. అది కూడా నొక్కోట్లేదా? అది నొక్కోట్లే, ఇదే నొక్కుంది. అందరిలో కోరుకుని కట్టేసింది చెప్తున్నారు. చున్నీ లోపల చేయకూడదు, లేదంటే ఇటు తిరుగు. నువ్వు చేస్తావా? అటు వెనక్కి చేద్దాం.
బొక్క.
అంత టైట్ పెట్టాను. కానీ ఆయన వీడియో తీసుకుంటున్నాను. నా వీడియోలో ఇది కూడా పెట్టాను. నేను ఏం చేస్తాను? ఎవరికి
अच्छा आता.
అది అది లెక్క. ఐస్ బేటా.
ఎత్తు ఎత్తు.
కాబట్టి కరెంట్ సప్లై లైట్. ఉషా, ఇది కరెంట్ వైరేనా? మరి తడిస్తే కరెంటుకి నీళ్ళకి సరి పడదు కదా.
ఇవన్నీ వాటర్ పడడం వల్ల వచ్చిన చారలు కదా.
నడిపించేయచ్చు చక్కగా. ఇప్పుడు నడవట్లేదు, మారం చేస్తాను. మా కొడుకు లేపేసేసారా? మీరు అక్కడికి వచ్చారా? అది బ్రిడ్జ్.
ఆ, మనకంటే ముందు ఎక్కారు కదా.
ఫోన్ ఆంటీ.
ఓకే.
అరే ఒక్కసారి ఆగండి రా, మేము వెళ్ళిపోతాము. ఒక్క మనిషి పట్టే గృహం బిలం, అహో బిలం.
సైడ్.
ఉషా, అదేంటి?
అన్నయ్య వడ్డీ పైకంట. ప్రసన్న గారు పైకి వెళ్తారా?
ఎల్ మీ ఇష్టం.
వస్తారా?
పైన ఇంకా ఏమున్నాయి?
ఏమన్నా తెలీదు, వెళ్తే తెలుసు.
మన ఓపికన బట్రా.
నంబర్ తీసుకుని కాల్ చేయనా, లేదంటే వేరే మన నంబర్?
ఉంచుకోండి. నేను లాక్ చేయొచ్చు కదా నా దానికి.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళేది?
మీరు పైకంటే వెళ్ళరండి.
మేము పైకా?
నేను
బయట ఉంటారా?
నేను బయట
కాదు, అటు చూసుకొని వచ్చి అప్పుడు వెళ్దాం పైకి.
ఇక్కడ
తిరుపతి మెట్లు ఎక్కినట్టుందరా.
ఇప్పుడు కటిక ఏం వెళ్తాం, ఏం ఎక్కుతాం?
కటికీ లేదు, ఏమీ లేదు, డైరెక్ట్ వైజాగ్. అరే ఇంకా పైకరా.
అక్కడ చాలు చాలు,
అరే ఇంకొద్దులేరా.
సరే మీరు ఆగండి, వెళ్ళి.
ఏముండిద్దిరా లోపల తెలీదా?
టెంపుల్ అనుకుంటా.
టెంపులా?
దేవుడిదా ఏంటి?
ఎల్రా. అరే ఏంట్రా,
గుణదల మెట్లు లాస్ట్లో ఎట్టే ఉంటాయి. సెలమ్మో.
తిరుపతి మెట్లలో అలిపిరి అంటారు కదా, మహా మోకాల పర్వతం అనుకుంటమ్మా. స్ట్రైట్గా, అదే ఇలా ఉండదు, స్ట్రైట్గా ఉంటుంది. అయ్యి ఎక్కినట్టే ఉన్నాయిరా నాయన. ఓయమ్మో, ఏంట్రా ఎంత ఆయాసం వస్తుంది.
అటు తిరుగు, అటు అటు ఆ లొకేషన్ కవర్ చేయకపోయింది.
అర్థం కదా.
అక్కడ అక్కడ.
అటు ఎలా వెళ్తున్నారే?
హ్మ్?
అటు ఎలా వెళ్తున్నారు?
ఎటు? అది మనం వచ్చింది వెళ్ళడం కాదు, వచ్చిన వాళ్ళు పైకి వెళ్ళిపోతున్నారు, అర్థమైందా?
ఇప్పుడు మనం అటు వెళ్ళాలా?
మనం అటే వెళ్ళాలి, మనం వచ్చిందా అదే.
అవునా? గుర్తే లేదు నాకు అసలు. అమ్మో! ఉషా సగం దూరం అన్న వెళ్ళిందా?
ఫోన్ ఇచ్చి పోయేది అనుకుంటా. ఆ లొకేషన్ కవర్ చేసి వచ్చేది. లైట్ సెట్టింగ్ బాగా పెట్టారా, కానీ నాకు ఇవేంటియో అర్థం కాలేదు. అది ఏంటి? వాటర్ పట్టడం వల్ల రాళ్ళు అలా అయిపోయినట్టున్నాయి. అదిగో ఎక్కడికక్కడికి చారలు ఏర్పడ్డాయి కదా, వేలాడుతున్నాయి.
ఆ!
అది వచ్చి మన మీద పడవదుగా.
నాకు అదే డౌట్ ఉంది అసలు.
అంటే అవి చాలా
స్ట్రాంగ్, ఎంత స్ట్రాంగ్ అయినా
స్ట్రాంగ్ అని కాదురా,
ఈ ఏర్పడడమే ఇలా ఏర్పడినాయా? లేకపోతే
ఏర్పడ్డ అంటే ముందు నుంచి ఉన్నాయా అంటే గుహలు ఉంటాయిగా.
ఉషా ఏం చెప్పిందంటే ఇవి ఉండడమే ఇలా వచ్చినాయి అంట.
ఆ,
ఇలా వచ్చేసరికి
అదే. ఆ,
గవర్నమెంట్ వాళ్ళు దారేసి ఇక ఇది టూరిస్ట్ ప్లేస్ మార్చారంట.
ఆ.
పడటమే ఇట్లా ఎలా ఏర్పడింది అసలు? How is it possible?
<laughs> మీ తాత మా తాత కలిపి తవ్వినట్టున్నారా.
ఒక రాయి ఒక
<laughs> నాకేం డౌట్ ఉందంటే అక్కడ ఏలాడుతున్నాయి చూసావా, చాలా సన్నగా ఉన్నాయి అవి, పెచ్చులు ఊడి ఆ బండ్ల మీద పడవా అనే డౌట్ ఉందిరా.
కరిగిపోయి ఏయ్
ఏమైందిరా?
కింద పడ్డారు.
ఓ my God.
అట్ట గుంపులు గుంపులు రాకపోతే కొంచెం కొంచెం గ్యాప్ ఇవ్వచ్చుగా. ఈ పెద్ద మెట్లు అయితే
అవి జారుతున్నాయి రా, వాటర్ పద్దాక వస్తూనే ఉన్నాయి కదా, ఇప్పుడు మనం కూడా జారుతాం.
తొక్కుడి.
ఆ
నా వెనక చెప్పులు తీసి నడితే పోయిద్ది అనిపిస్తుంది.
వాటర్ పడడం వల్లే అనుకుంటారా అవన్నీ చాలా నునుపుగా అయిపోయాయి.
లైట్ సెట్టింగ్స్ మాత్రం పెట్టారు. ఆ ఫోకస్ లైట్స్‌కి ఆ రంగుల ప్రపంచంలోకి వచ్చినట్టుంది.
ఒకే లైట్ పెడితే ఇలా ఉండేది కాదు.
ఆ! మళ్ళీ అవి చేంజెస్ అవుతున్నాయి కదా, బాగున్నాయి. వచ్చేవాళ్ళు వస్తున్నారు, పోయేవాళ్ళు పోతున్నారు. అరే రద్దీ ఇంకా ఎక్కువైందిరా, మనం ఎలా వెళ్తాంరా?
అమ్మో, ఏంటి ఆ ట్రాఫిక్ జాము?
ఉషా వస్తే సగం దూరం వెళ్ళేవాళ్ళం. నేను అక్కడ పైకున్న హోల్ కవర్ చేద్దామంటే అది
వస్తుంది. అదేంటి వెళ్ళిన రూట్లోనే వస్తుంది? ఆహా, పక్క రూట్లోనే వస్తుంది.
లేదు, నా అక్కడ మొత్తం ఒకటే రూట్ అనుకుంటారా?
ఇక్కడికి వచ్చాక మారిద్దాం.
ఏం చేస్తుంది అది?
ఎక్కిన దారిలో దిగుతుంది.
ఎక్కిన దారిలో వెనక నుంచి దిగుతుంది ఏంటది?
నీళ్ళు ఎక్కువ ఉన్నాయి అనమాట అటు. అంతే అంటావా?
అప్పుడు ఇంకొకసారి డాడీ అక్కడ పంపడం ఇంట్లో ఉందంట. ఇది సపోర్ట్ పట్టుకొని దిగండి.
ఈ ఆంటీ కింద పడింది.
అరే ఈ గుహల్లో నుంచి ట్రైన్స్ ఉన్నాయి అంట కదా, అవి ఈ గృహల్లో నుంచే వస్తాయా? గుహలో నుంచే, గృహం అంట, హౌస్ చెప్తున్నా నేను.
ఉషాకే తెలియాలి.
అన్నయ్యలు వెళ్ళిపోయారు కూడా.
టైం ఎంత అయిందమ్మా?
4:20.
5 అయిద్ది. వెళ్ళి బయటికి మొత్తం కారు దగ్గరికి వెళ్ళారు.
అంటే ఏది ఆ షాపింగ్లు చూసుకునే?
షాపింగ్ చూడటం అయితే 6.
అంటే ఇప్పుడు మనం బయటికి వెళ్ళిపోవచ్చు ఒక పావు గంటలో, కానీ షాపింగ్.
షాపింగే లేట్ అయిద్ది.
ఉషా ఉషా హాయ్ చెప్పు. ఇక్కడ
ఏముంది ఉషా పైన?
బాగుందా?
శివలింగాలు, నాగలింగం. ఫోన్ ఇచ్చి పంపించిన పోయేదే. అమ్మో, నేనే ఎక్కడానికి ఫోన్ ఇచ్చుకోలే.
అన్నీ వాటర్ ఉన్నాయి కదరా, జారిపోతున్నారా నాయన.
కొన్ని ఐరనే కదా, కొంచెం ఏంటంటే
అరే నేను అక్కడ ఓపెన్ హోల్ని కవర్ చేయాలిరా.
ఇలాంటప్పుడే మనం ఆచితూచి అడిగేయాలి. చివరికి అడిగేస్తే అంతే, జాగ్రత్తమే. ఇట్రా ఇలా దిగుతుంటే బాగానే
అరే 5కి క్లోజ్ అన్నారు కదా, ఇప్పుడు వీళ్ళందరూ వచ్చి చూసి వెళ్ళేసరికి 6 7 అయింది కదరా.
ఎంట్రన్స్ ఆపేస్తారేమో. బో ఇప్పుడు చాలా మంది వస్తున్నారుగా.
అదే మరి నేను చెప్పేది. ఇప్పుడు చూడు ఎంతమంది ఉన్నారు.
అసలు ఆ పైన ఐరన్ కొన్ని చోట్ల మంచిగా లేవు. 3-4 పైకి వెళ్దామా?
ఇప్పుడు ఒక ఆంటీ కింద పడ్డారు తెలుసా, మెట్లు దిగే దగ్గర.
ఎక్కడ ఎక్కే దగ్గర?
దిగుతూ
దిగేటప్పుడు పడ్డారా? పైనేనా?
పైన మెట్ల దగ్గర ఇక్కడ. ఆ ఓపెన్ హోల్ ఉందిగా, అది తీయాలరా.
ఈ పక్కకు వచ్చి
హెవీ వెయిట్ అవుతుంది దీని మీద.
వీడిని అప్ చేసుకో ఒక సెకండ్.
ఎక్కడ ఇరుక్కుపోయావు హారిక? ఎక్కడ ఇరుక్కుపోయావు? ఆంటీ మధ్యలోకి వచ్చి నేనని మధ్యలో నుంచొని సోది పెడుతుంది.
पूरा सेडिमेंट्री कार्बन है। इसका बोलता है सब्जेक्ट में केव पिलर है। अभी हम तेलुगु में बोलते हैं जलशिला।
వాడి ఫోన్ తీసుకొని తీసుకో.
వాటర్ కారుతూనే ఉన్నాయి తెలుసా?
అదే కారుతానే ఉన్నాయి. అలా అలా కొన్ని వేల సంవత్సరాల కారడం వల్ల, అదే కొన్ని వేల సంవత్సరాల కారణం వల్ల అలా అయిపోతాయి అన్నమాట అవి.
అంతే. అలా పైనుంచి పడుతూనే ఉంటాయి. అమ్మా.
అరే నీకు ఇది చూస్తుంటే ఏం గుర్తొస్తుందిరా?
ఏదో మూవీ.
ఏదో మూవీయా? నువ్వేదో చెప్పావు చిరంజీవి మూవీ అంటే ఇలా గుహలుండి.
చిరంజీవి. ఆటకు యముడు, యముడికి మొగుడు సినిమాలో లాస్ట్ సీన్ ఉంటది.
యముడికి మొగుడా?
అందులో ఇక్కడ నుంచి దిగుతాడు. యముడికి మొగుడు అంటే వాడు చచ్చిపోయి మళ్ళీ బతికొస్తాడు చూడు, డబుల్ పోజ్.
ఆ, ఆ,
కైకాల సత్యనారాయణ యముడు క్యారెక్టర్.
ఆ, ఆహా,
ఆ సినిమాలో లాస్ట్ సీన్ ఇక్కడే.
ఓకే ఓకే.
హీరోయిన్లు ఇద్దరు వస్తారు ఏడకే మధ్యలో, నన్ను తీసుకో నన్ను గొడవ పడతారు. వాడు నీ వాడు కాదు, వాడు నీ వాడు అని గొడవ ఇక్కడే.
ఎక్కడా? ఆహా,
కాదు నీ కాదంటే వాడు పైనుంచి విసిరేసి, ఇగో నేను ఒక ప్లాన్ చెప్తా, ఇద్దరం వారానికి 3 రోజులు 3 రోజులు నేను మీ ఇద్దరి పిల్లల ముద్దులు మొగుండని క్లైమాక్స్.
ఆ, ఆ,
ఇక్కడే ఫైటింగ్ సీన్ కూడా.
ఆహా.